Practice on causative verbs. Part Okati. Okati. Make. Okati. My mom made me clean my room. Na amma na gadi subhram chen chenu. She forced me to do it I didn't want to. Rendu. The teacher made students write the test again. Adhyapakudu vidyardhulato pariksha malli rayenchenu. This shows authority or strictness. Mudu, His joke made everyone laugh. అతని జోకు అందరినీ నవ్వించింది హియర్ ద జోక్ కాస్డ్ లాఫ్టర్ దాట్స్ ఆల్సో కాజిటవ్ నాలుగు ద బాస్ మేడ్ దెమ్ వర్క్ లేట్ బాస్ వారితో రాత్రి వరకు పని చేయించెను స్ట్రాంగ్ కమాండ్ ఆర్డర్ ఐదు ద మూవీ మేడ్ మీ క్రై ఆ సినిమా నన్ను ఏడిపించింది అమోషనలీ కాస్డ్ సమ్థింగ్ టు హ్యాపన్ రెండు హ్యావ్ ఆరు ఐ హెడ్ మై కార్ వాష్డ్ ఇన్ ద మార్నింగ్ నేను ఉదయాన్నే నా కారు కడిగించుకున్నాను సర్వీస్ అరేంజ్ బై సమ్వన్ ఎల్స్ ఏడు హీ హాడ్ హిస్ అసిస్టెంట్ టైప్ ద లెటర్ అతను తన సహాయకుడితో లేఖ టైప్ చేయించెను ఫార్మల్ అరేంజ్మెంట్ ఎనిమిది షీ హడ్ హెయిర్ కట్ యెస్టర్డే ఆమె నిన్న జుట్టు కత్తిరించించుకుంది కామెన్ డైలీ ప్యాసవ్ కాజిటివ్ తొమ్మిది వీ హడ్ ది ఎలక్ట్రిషియన్ చెక్ ద వైరింగ్ మేము ఎలక్ట్రిషియన్తో వైరింగ్ చెక్ చేయించుకున్నాము ప్రొఫెషనలీ అరేంజ్డ్ పది ద మేనేజర్ హట్ ద ఫైల్స్ రివ్యూడ్ మేనేజర్ పత్రాలు సమీక్ష చేయించెను అఫిషియల్ యూస్ మూడు గెట్ పదకొండు ఐ గాట్ మై ఫోన్ రిపేర్డ్ లాస్ట్ వీక్ నేను నా ఫోన్ దిద్దించుకున్నాను క్యాజువల్ స్పోకన్ ఇంగ్లీష్ టోన్ పన్నెండు షీ ాట్ హ డ్రెస్ స్టిచ్ బై ఏటేలర్ ఆమె తన దుస్తులు టైలర్ తో కుట్టించుకుంది అరేంజ్ ఎన్ఫార్మలీ పదమూడు వి గాట్ ద రూమ్ పెయింటెడ్ ఎస్టడే మేము నిన్న గది పూత వేయించుకున్నాము కామన్ హౌస్ హోల్డ్ యూసేజ్ పద్నాలుగు హీ గాట్ హిస్ పాస్పోర్ట్ రీన్యూడ్ అతను తన పాస్పోర్ట్ రీన్యూ చేయించుకున్నాడు యూస్డ్ ఫర్ సర్వీస్ వర్క్ పదిహేను ఐ గాట్ మై ఫ్రెండ్ టు హెల్ప్ మీ విత్ హోంవర్క్ నేను నా స్నేహితుడిని హోంవర్క్ చేయడంలో సహాయం చేయమని ఒప్పించాను హియర్ గెట్ ద ప్లస్ వర్బ్ షోస్ పర్స్వేషన్ నాట్ సర్వీస్ నాలుగు లెట్ పదహారు మై ఫాదర్ లెట్ మీ గో టు ద మూవీ నాన్న నన్ను సినిమా చూడటానికి అనుమతించారు పర్మిషన్ గివెన్ పదిహేడు దే లెట్ ద చిల్డ్రన్ ప్లే ఇన్ ద పార్క్ వారు పిల్లలను పార్కులో ఆడనిచ్చారు అలావింగ్ యాక్షన్ పద్దెనిమిది డోంట్ లెట్ ఇమ్ డ్రైవ్ అట్ నైట్ అతన్ని రాత్రి డ్రైవ్ చేయనివ్వవద్దు యూస్డ్ ఫర్ రెస్ట్రిక్షన్ పంతొమ్మిది ద టీచర్ లెట్ అస్ లీవ్ అర్లీ టీచర్ మాకు త్వరగా వెళ్లనిచ్చింది పర్మిషన్ టోన్ అగైన్ ఇరవై లెట్ స్పీక్ ఫస్ట్ ముందు ఆమె మాట్లాడనివ్వు న్యాచురల్ పొలైట్ ఎక్స్ప్రెషన్ ఐదు హెల్ప్ ఇరవై ఒకటి ఐ హెల్ప్ మై బ్రదర్ డూ హిజ్ హోంవర్క్ నేను నా తమ్ముడికి హోంవర్క్ చేయడంలో సహాయం చేశాను అసిస్టెన్స్ షోన్ ఇరవై రెండు షీ హెల్ప్డ్ హర్ మదర్ కుక్ డినర్ ఆమె తన తల్లికి విందు వండడంలో సహాయం చేసెను ఫ్యామిలీ డైలీ ఎగ్జాంపుల్ ఇరవై మూడు కెన్ యూ హెల్ప్ మీ క్యారీ దీస్ బుక్స్ ఈ పుస్తకాలు మోసేందుకు నాకి సహాయం చేస్తావా ఫ్రెండ్లీ స్పోకన్ టోన్ ఇరవై నాలుగు ద టీచర్ హెల్ప్ ద స్టూడెంట్స్ అండర్స్టాండ్ ద టాపిక్ టీచర్ విద్యార్థులకు విషయానికి అర్థం చేసుకునేందుకు సహాయం చేసెను ఎడ్యుకేషనల్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు హీ హెల్ప్ మీ టు ఫైండ్ మై బ్యాగ్ అతను నా బ్యాగ్ కనుగొనడంలో సహాయం చేశాడు ద హెల్ప్ ప్లస్ వర్బ్ ఆర్ హెల్ప్ ద ప్లస్ వర్బ్ బోత్ కరెక్ట్ ఆరు కాజ్ ఇరవై ఆరు ద రెయిన్ కాజ్ ద మ్యాచ్ టు బీ క్యాన్సల్డ్ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది న్యాచురల్ రిజల్ట్ షోన్ ఇరవై ఏడు హిస్ కేర్లెస్నెస్ కాస్డ్ ఎన్ యాక్సిడెంట్ అతని నిర్లక్ష్యం వల్ల ప్రమాదం జరిగింది షోజ్ నెగటివ్ రిజల్ట్ ఇరవై ఎనిమిది ద డిలే కాస్డ్ అస్ట్ మిస్ ద ట్రైన్ విలంబం వల్ల మనం రైలు మిస్సయ్యాము కామన్ డైలీ లైఫ్ లైన్ ఇరవై తొమ్మిది నాయిస్ కాజ్ ద బేబీ టు వేకప్ ఆ శబ్దం వల్ల బిడ్డ మేల్కొంది ముప్పై హిస్ స్పీచ్ కాజ్ ఎవ్రీవన్ టు థింక్ డీప్లీ అతని ప్రసంగం అందరినీ లోతుగా ఆలోచించేలా చేసింది ముప్పై ఒకటి పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ షోన్ ముప్పై రెండు ఐ మేడ్ ఇమ్ స్టడీ నేను అతనితో చదివించాను ముప్పై మూడు షీ మేడ్ మీ లాఫ్ ఆమె నన్ను నవ్వించింది ముప్పై నాలుగు మై ఫాదర్ లెట్ మీ గో నాన్న నన్ను వెళ్లనిచ్చారు ముప్పై ఐదు ఐ హడ్ మై హెయిర్ కట్ నేను నా జుట్టు కత్తిరించుకున్నాను ముప్పై ఆరు ఐ గోట్ మై బైక్ రిపేర్డ్ నేను నా బైక్ దిద్దించుకున్నాను ముప్పై ఏడు షీ హెల్ప్ మీ కుక్ ఆమె నాకు వంటలో సహాయం చేసింది ముప్పై ఎనిమిది ఐ హడ్ మై లంచ్ రెడీ నేను నా భోజనం సిద్ధం చేయించుకున్నాను ముప్పై తొమ్మిది ఐ గొట్ మై క్లోత్స్ వాష్ నేను బట్టలు కడిగించుకున్నాను నలభై ఐ మేడ్ ఇమ్ కాల్ యూ నేను అతనితో నిన్ను కాల్ చేయించాను నలభై ఒకటి ఐ లెట్ మై సన్ వాచ్ టీవీ నేను నా కొడుకుకు టీవీ చూడనిచ్చాను నలభై రెండు ఐ హెల్ప్ మై వైఫ్ కుక్ నేను నా భార్యకు వంటలో సహాయం చేశాను పార్ట్ రెండు ఒకటి ఐ మేడ్ ఇన్ స్టడీ నేను అతనితో చదివించాను రెండు షీ మేడ్ మీ క్రాయ్ ఆమె నన్ను ఏడిపించింది మూడు ద టీచర్ మేడ్ అస్ రైట్ ది ఎగ్జామ్ టీచర్ మాతో పరీక్ష రాయించారు నాలుగు మై మద మేడ్ మీ క్లీన్ ద రూమ్ అమ్మ నన్ను గది శుభ్రం చేయించారు ఐదు హీ మేడ్ హెస్ సన్ అపాలజైజ్ అతను తన కుమారుడిని క్షమాపణ చేయించుకున్నాడు ఆరు ఐ హ్యాడ్ మై కా వాష్డ్ నేను నా కారు కడిగించుకున్నాను ఏడు మై బాస్ హడ్ మీ ప్రపేర్ ద ఫైల్ బాస్ నాతో ఫైల్ సిద్ధం చేయించారు ఎనిమిది ఐ హ్యాడ్ మై ఫోటో టేకెన్ నేను ఫోటో తీయించుకున్నాను తొమ్మిది షీ హడ్ హర్ డ్రెస్ స్టెచ్డ్ ఆమె బట్ట కుట్టించుకుంది పది ది హెడ్ ద హౌస్ పెయింటెడ్ వారు ఇంటిని పెయింట్ చేసుకున్నారు పదకొండు ఐ గాట్ ఇమ్ టు హెల్ప్ మీ నేను అతనిని ఒప్పించి సహాయం చేయించుకున్నాను పన్నెండు షీ గాట్ బ్రదర్ టు కోక్ ఆమె తన అన్నతో వంట చేయించుకుంది పదమూడు ఐ గాట్ మై ఫోన్ రిపేర్డ్ నేను నా ఫోన్ దిద్దించుకున్నాను పద్నాలుగు హీ ట్ హిస్ కార్ పెయింటెడ్ అతను తన కారు పెయింట్ చేయించుకున్నాడు పదిహేను వీ గా ద డాక్యుమెంట్స్ సైన్డ్ మేము డాక్యుమెంట్లు సైన్ చేయించుకున్నాము పదహారు మై పేరెంట్స్ లెట్ మీ గో అవుట్ నా తల్లిదండ్రులు నన్ను బయటకు వెళ్లనిచ్చారు పదిహేడు షీ లెట్ హ సన్ ప్లే ఆమె తన కుమారుడిని ఆడనిచ్చింది పద్దెనిమిది హీ లెట్ మే ట్రై అగైన్ అతను నన్ను మళ్లీ ప్రయత్నించనిచ్చాడు పంతొమ్మిది అవర్ టీచర్ లెట్ అస్ లీవ్ అలీ మా టీచర్ మమ్మల్ని ముందుగానే వెళ్లనిచ్చారు ఇరవై దే లెట్ ద చిల్డ్రన్ యూజ్ ద లైబ్రరీ వారు పిల్లలు లైబ్రరీ వాడనిచ్చారు ఇరవై ఒకటి షీ హెల్ప్ మీ కొక్ ఆమె నాకు వంటలో సహాయం చేసింది ఇరవై రెండు మై ఫాదర్ హెల్ప్ మీ స్టడీ నాన్న నాకు చదవడంలో సహాయం చేశారు ఇరవై మూడు ఐ హెల్ప్ మై ఫ్రెండ్ ఫిక్స్ హిస్ బైక్ నేను నా స్నేహితుడికి బైక్ దిద్దడంలో సహాయం చేశాను ఇరవై నాలుగు దే హెల్ప్డ్ అస్ డెకరేట్ ద హాల్ వారు మాకు హాల్ అలంకరించడంలో సహాయం చేశారు ఇరవై ఐదు హీ హెల్ప్ మీ క్యారీ ద బ్యాగ్స్ అతను నాకు బాగ్లను తీసుకెళ్లడంలో సహాయం చేశారు ఇరవై ఆరు ద రెయిన్ కాజ్ ద రూఫ్ టు లీక్ వర్షం వల్ల పైకప్పు ఓడిపోయింది ఇరవై ఏడు హ వర్డ్స్ కాస్ మీ టు స్మైల్ ఆమె మాటలు నన్ను నవ్వేలా చేశాయి ఇరవై ఎనిమిది హిజ్ మిస్టేక్ కాస్ ద బిగ్ ప్రాబ్లం అతని పొరపాటు పెద్ద సమస్యకు కారణమైంది ఇరవై తొమ్మిది ద మూవీ మీట మీటొక్రాయ్ ఆ సినిమా నన్ను ఏడిపించింది ముప్పై ద నాయిస్ కాస్ ద బేబీ టు వేకప్ శబ్దం వలన బేబీ లేచాడు ముప్పై ఒకటి ఐ మేడ్ హిమ్ అపాలజైజ్ నేను అతనిని క్షమాపణ చెప్పించాను ముప్పై రెండు షీ మేడ్ మే వే ఆమె నన్ను వేచి చూడనిచ్చింది ముప్పై మూడు ద కోచ్ మేడ్ ద టీం రన్ కోచ్ టీమ్ ను పరుగెత్తించారు ముప్పై నాలుగు మై మద మేడ్ మీ హీట్ వెజిటబుల్స్ అమ్మ నన్ను కూరగాయలు తినించాయి ముప్పై ఐదు హీ హడ్ హిస్ కార్ రిపేర్డ్ అతను తన కారు మరమ్మత్తు చేసుకున్నారు ముప్పై ఆరు ఐ హడ్ మై షూస్ పాలిష్డ్ నేను నా షూస్ శుభ్రం చేయించుకున్నాను ముప్పై ఏడు షీ హ హేయర్ డన్ ఆమె తన జుట్టు సైలింగ్ చేసుకున్నారు ముప్పై ఎనిమిది దే హెడ్ ద గార్డెన్ క్లీన్ వారు తోట శుభ్రం చేసుకున్నారు ముప్పై తొమ్మిది ఐ గాట్ టు ఎక్స్ప్లెయిన్ నేను అతనిని వివరించమని ఒప్పించాను నలభై షీ గాట్ హ్రెండ్ జాయిన్ ద పార్టీ ఆమె తన స్నేహితుడిని పార్టీకి ఒప్పించుకుంది నలభై ఒకటి హీ గాట్ ద ప్లంబర్ టు ఫిక్స్ ద ట్యాప్ అతను ప్లంబర్ను ట్యాప్ మానిపులేట్ చేయించడానికి ఒప్పించాడు నలభై రెండు వీ గాట్ ద టీచర్ టు ఎక్స్టెండ్ ద డెడ్ లైన్ మేము టీచర్ను డెడ్లైన్ పొడిగించమని ఒప్పించాము నలభై మూడు మై ఫాదర్ లెట్ మే బోరో హిస్ కార్ నాన్న నన్ను తన కారు తీసుకువెళ్లనిచ్చారు నలభై నాలుగు షీ లెట్ హర్ డాటర్ వాచ్ టీవీ ఆమె తన కుమార్తెకి టీవీ చూడనిచ్చింది నలభై ఐదు హీ లెట్ అస్ యూస్ హెస్ ల్యాప్టాప్ అతను మాకు తన ల్యాప్టాప్ వాడనిచ్చాడు నలభై ఆరు షీ హెల్ప్ మీ స్టడీ ఫర్ ద టెస్ట్ ఆమె నన్ను పరీక్షకు చదవడంలో సహాయం చేసింది నలభై ఏడు ఐ హెల్ప్ మై బ్రదర్ క్లీన్ ద రూమ్ నేను నా అన్నకు గది శుభ్రం చేయడంలో సహాయం చేశాను నలభై ఎనిమిది ది హెల్ప్ ఆర్గనైజ్ ది ఈవెంట్ వారు ఈవెంట్ ఏర్పాటు చేయడంలో సహాయం చేశారు నలభై తొమ్మిది ద మిస్టేక్ కాస్ట్ ఏ డిలే పొరపాటు వలన ఆలస్యం జరిగింది యాభై ద ట్రాఫిక్ కాజ్ మీ టు బీ లేట్ ట్రాఫిక్ వలన నేను ఆలస్యంగా అయ్యాను యాభై ఒకటి ఐ మేడ్ హిమ్ లిసన్ కేర్ఫులీ నేను అతనిని జాగ్రత్తగా వినించాను యాభై రెండు షీ మేడ్ మీ అండర్స్టాండ్ ద ప్రాబ్లం ఆమె నన్ను సమస్య అర్థం చేసుకోవచ్చునని చెప్పింది యాభై మూడు ద టీచర్ మేడ్ అస్ రివైజ్ ద లెసన్ టీచర్ మమ్మల్ని పాఠం పునరావృతం చేయించారు యాభై నాలుగు మై మద మేడ్ మే వేకప్లీ అమ్మ నన్ను త్వరగా లేచించాయి యాభై ఐదు హీ హడ్ హిస్ వాచ్ రిపేర్డ్ అతను తన వాచ్ దిద్దించుకున్నారు యాభై ఆరు ఐ హ్యాడ్ మై బ్యాగ్ ప్యాక్డ్ నేను నా బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను యాభై ఏడు షీ హడ్ ద రూమ్ డెకరేటెడ్ ఆమె గది అలంకరించుకున్నారు యాభై ఎనిమిది దే హెడ్ ద రిపోర్ట్ ప్రింటెడ్ వారు రిపోర్ట్ ప్రింట్ చేసుకున్నారు యాభై తొమ్మిది ఐ గొట్ మై ఫ్రెండ్ టు హెల్ప్ విత్ హోంవర్క్ నేను నా స్నేహితుని హోంవర్క్లో సహాయం చేయమని ఒప్పించాను అరవై షీ ాట్ ద మెకానిక్ టు ఫిక్స్ హర్ స్కూటర్ ఆమె మెకానిక్ను స్కూటర్ మార్చమని ఒప్పించుకుంది అరవై ఒకటి హీ గాట్ హిస్ టీమ్ టు సబ్మిట్ ద ప్రాజెక్ట్ అతను తన టీంను ప్రాజెక్ట్ సమర్పించమని ఒప్పించాడు అరవై రెండు వీ గాట్ షెఫ్ టు ప్రిపేర్ అ స్పెషల్ డిష్ మేము చెఫ్ను ప్రత్యేక వంట తయారు చేయమని ఒప్పించాము అరవై మూడు మై ఫాదర్ లెట్ మే వాచ్ ఎ మూవీ నాన్న నన్ను సినిమా చూడనిచ్చారు అరవై నాలుగు షీ లెట్ మే టేక్ పెన్ ఆమె నన్ను తన పెన్ తీసుకోవడానికి అనుమతించింది అరవై ఐదు హీ లెట్ ద చిల్డ్రన్ ప్లే ఇన్ ద పార్క్ అతను పిల్లలు పార్క్లో ఆడనిచ్చాడు అరవై ఆరు షీ హెల్ప్ మీ రైట్ ది ఎస్ఏ ఆమె నన్ను వ్యాసం రాయడంలో సహాయం చేసింది అరవై ఏడు ఐ హెల్ప్ మై ఫ్రెండ్ ప్రిపేర్ ఫర్ ది ఇంటర్వ్యూ నేను నా స్నేహితుని ఇంటర్వ్యూ కోసం సిద్ధం చేయడంలో సహాయం చేశాను అరవై ఎనిమిది దే హెల్ప్ మీ సెట్అప్ ద రూమ్ వారు నన్ను గది ఏర్పాటు చేయడంలో సహాయం చేశారు అరవై తొమ్మిది ద నాయిస్ కాస్ మీ టు వేకప్ అర్లీ శబ్దం వలన నేను త్వరగా లేచాను డెబ్బై ది యాక్సిడెంట్ కాజ్ ద ట్రాఫిక్ జామ్ ప్రమాదం వలన ట్రాఫిక్ జామ్ అయింది డెబ్బై ఒకటి ఐ మేడ్ ఇంప్రోమస్ నేను అతనిని వాగ్దానం చేయించాను డెబ్బై రెండు షీ మేడ్ మీ రిపీట్ ద సెంటెన్స్ ఆమె నన్ను వాక్యం పునరావృతం చేయించాలి డెబ్బై మూడు ద కోచ్ మేడ్ అస్ ప్రాక్టీస్ డైలీ కోచ్ మమ్మల్ని రోజూ ప్రాక్టీస్ చేయించారు డెబ్బై నాలుగు మై మదర్ మేడ్ మే వేర్ వార్మ్ క్లోత్స్ అమ్మ నన్ను చల్లగా దుస్తులు ధరించమని చెప్పింది డెబ్బై ఐదు హీ హడ్ హిస్ హేర్ కట్ అతను జుట్టు కత్తిరించుకున్నారు డెబ్బై ఆరు ఐ హాడ్ మై డాక్యుమెంట్స్ వెరిఫైడ్ నేను నా డాక్యుమెంట్లు వెరిఫై చేయించుకున్నాను డెబ్బై ఏడు షీ హడ్ ది ఇన్విటేషన్స్ సెంట్ ఆమె ఆహ్వానాలను పంపించారు డెబ్బై ఎనిమిది దే హర్ ద హాల్ క్లీన్ వారు హాల్ శుభ్రం చేయించుకున్నారు డెబ్బై తొమ్మిది ఐ గోట్ ఇమ్ టు డ్రైవ్ మీ హోమ్ నేను అతనిని నన్ను ఇంటికి తీసుకెళ్లమని ఒప్పించాను ఎనభై షీ ాట్ ఫ్రెండ్ టు జాయిన్ ద క్లాస్ ఆమె తన స్నేహితుని క్లాస్లో చేరమని ఒప్పించుకుంది ఎనభై ఒకటి హీ గాట్ ద ప్లంబర్ టు ఫిక్స్ ద పైప్ అతను ప్లంబర్ను పైపు ఫిక్స్ చేయమని ఒప్పించాడు ఎనభై రెండు వీ గాట్ ద డిజైనర్ టు క్రియేట్ ఏ లోగో మేము డిజైనర్ను లోగో రూపొందించమని ఒప్పించాము ఎనభై మూడు మై ఫాదర్ లెట్ మే రైడ్ హిస్ బైక్ నాన్న నన్ను తన బైక్ నడపనిచ్చారు ఎనభై నాలుగు షీ లెట్ మే రెడ్ బుక్ ఆమె నన్ను తన పుస్తకం చదవనిచ్చింది ఎనభై ఐదు హీ లెట్ అస్ స్టే లేట్ అతను మమ్మల్ని ఆలస్యం వరకు ఉండనిచ్చాడు ఎనభై ఆరు షీ హెల్ప్ మీ సో ఏ బటన్ ఆమె నన్ను బటన్ దిద్దడంలో సహాయం చేసింది ఎనభై ఏడు ఐ హెల్ప్ మై బ్రదర్ క్లీన్ ద కార్ నేను నా అన్నకు కారు శుభ్రం చేయడంలో సహాయం చేశాను ఎనభై ఎనిమిది దే హెల్ప్ మీ క్యారీ ద బాక్సస్ వారు నన్ను బాక్సులు తీసుకెళ్లడంలో సహాయం చేశారు ఎనభై తొమ్మిది ద న్యూస్ మీ టు వరీ ఆ వార్త వలన నేను ఆందోళన చెందాను తొంభై ద లౌడ్ సౌండ్ కాస్ట్ ఇంట్ జంప్ గట్టిగా శబ్దం వలన అతను జంప్ అయ్యాడు తొంభై ఒకటి ఐ మేడ్ ఇమ్ ఫినిష్ ద వర్క్ నేను అతనిని పని పూర్తి చేయించాను తొంభై రెండు షీ మేడ్ మీ మెమరైజ్ ద పోయం ఆమె నన్ను కవితను జ్ఞాపకంలో పెట్టమని చెప్పింది తొంభై మూడు ద టీచర్ మేడ్ అస్ సెట్ క్వాయట్లీ టీచర్ మమ్మల్ని సాంతవనగా కూర్చించారు తొంభై నాలుగు మై మద మేడ్ మీ అపాలెజైస్ అమ్మ నన్ను క్షమాపణ చెప్పమని చెప్పింది తొంభై ఐదు హీ హడ్ హిస్ షూస్ రిపేర్డ్ అతను తన షూస్ దిద్దించుకున్నారు తొంభై ఆరు ఐ హ్యాడ్ మై హెయిర్ స్టైల్ నేను జుట్టు స్టైల్ చేసుకున్నాను తొంభై ఏడు షీ హడ్ ద టేబుల్ సెట్ ఆమె మేజం సెట్ చేసుకున్నారు తొంభై ఎనిమిది దే హడ్ ద రోమ్ పెయింటెడ్ వారు గది పెయింట్ చేసుకున్నారు తొంభై తొమ్మిది ఐ గోట్ మై బ్రదర్ టు ఎక్స్ప్లెయిన్ ద టాపిక్ నేను నా అన్నను టాపిక్ వివరించమని ఒప్పించాను వంద షీ గొట్ హర్ ఫ్రెండ్ టు హెల్ప్ క్లీన్ ద పార్క్ ఆమె తన స్నేహితుని పార్క్ శుభ్రం చేయడంలో సహాయం చేయమని ఒప్పించుకుంది పార్ట్ మూడు మేక్ ఫోర్స్ ఆర్ స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి ఐ మేడ్ ఇమ్ క్లీన్ ద రూమ్ నేను అతనిని గది శుభ్రం చేయించాను రెండు షీ మేడ్ మీ లాఫ్ ఆమె నన్ను నవ్వించారు మూడు దే మేడ్ ద స్టూడెంట్స్ రైట్ ఏ రిపోర్ట్ వారు విద్యార్థులను రిపోర్ట్ రాయించారు నాలుగు హీ మేడ్ హిస్ సన్ స్టడీ హార్డ్ అతను తన కుమారుడిని కఠినంగా చదివించించాడు ఐదు ఐ డిడ్ నాట్ మేక్ హిమ్ వెయిట్ నేను అతనిని వేచి చూడనిచ్చలేదు ఆరు షీ డిడ్ నాట్ మేక్ మీ యాంగ్రీ ఆమె నన్ను కోపంగా చేయించలేదు ఏడు డిడ్ యూ మేక్ హిమ్ అపాలజైజ్ మీరు అతనిని క్షమాపణ చెప్పించారా ఎనిమిది డిడ్ షీ మేక్ యూ వర్క్ లేట్ ఆమె నిన్ను ఆలస్యంగా పనిచేయించిందా తొమ్మిది ఐ మేడ్ దెమ్ క్లీన్ ద గార్డెన్ నేను వారిని తోట శుభ్రం చేయించాను పది మై ఫాదర్ మేడ్ మీ ఫినిష్ ద హోంవర్క్ నాన్న నన్ను హోంవర్క్ పూర్తి చేయించారు పదకొండు షీ మీడ్ మీ అండర్స్టాండ్ ద లెసన్ ఆమె నన్ను పాఠం అర్థం చేసుకోవచ్చునని చెప్పింది పన్నెండు దే డిడ్ నాట్ మేక్ ఆ స్వేట్ వారు మమ్మల్ని వేచి చూడనిచ్చారు పదమూడు డిడ్ ద కోచ్ మేక్ యూర్ రన్ కోచ్ నిన్ను పరుగెత్తించాడా పద్నాలుగు హీ మీడ్ ద చిల్డ్రన్ సింగ్ ఏ సాంగ్ అతను పిల్లలను పాట పాడించించాడు పదిహేను ఐ మీడ్ హర్ ట్రై అగైన్ నేను ఆమెను మళ్లీ ప్రయత్నించమని చెప్పాను పదహారు షీ మేడ్ మీ ప్రామస్ ఆమె నన్ను వాగ్దానం చేయించింది పదిహేడు ఐ డిడ్ నాట్ మేక్ హిమ్ క్రై నేను అతనిని ఏడిపించలేదు పద్దెనిమిది డిడ్ ది మేక్ యూర్ పర్టిసపేట్ వారు నిన్ను పాల్గొనమని చెప్పారా పంతొమ్మిది హీ మేడ్ మీ క్లీన్ ద కార్ అతను నన్ను కారు శుభ్రం చేయించమని చెప్పాడు ఇరవై She made her brother హెల్ప్ హర్ ఆమె తన అన్నతో సహాయం చేయించుకుంది హ్యావ్ ఆస్కార్ అరేంజ్ సాఫ్ట్లీ ఇరవై ఒకటి ఐ హ్యాడ్ మై హేర్ కట్ నేను జుట్టు కత్తిరించుకున్నాను ఇరవై రెండు బ్యాగ్ ప్యాక్డ్ ఆమె తన బ్యాగ్ ప్యాక్ చేసుకుంది ఇరవై మూడు హీ హ్యాడ్ ద కా అతను కారు కడిగించుకున్నాడు ఇరవై నాలుగు ఐ డిడ్ నాట్ హవ్ షూస్ పాలిష్డ్ నేను షూస్ శుభ్రం చేయించలేదు ఇరవై ఐదు డిడ్ యూ హ్యావ్ యువర్ ఫోటో టేకెన్ మీరు ఫోటో తీయించుకున్నారా ఇరవై ఆరు మై మదర్ హడ్ ద రూమ్ క్లీన్ అమ్మ గది శుభ్రం చేయించారు ఇరవై ఏడు ఐ హడ్ మై వాచ్ రిపేర్డ్ నేను వాచ్ దిద్దించుకున్నాను ఇరవై ఎనిమిది హీ డిడ్ నాట్ హ్యావ్ ద డాక్యుమెంట్స్ ప్రింటెడ్ అతను డాక్యుమెంట్స్ ప్రింట్ చేయించలేదు ఇరవై తొమ్మిది డిడ్ షీ హ్యావ్ హర్ డ్రెస్ స్టిచ్డ్ ఆమె బట్ట కుట్టించుకున్నదా ముప్పై దే హ్యాడ్ ద గార్డెన్ వాటెడ్ వారు తోటకు నీరు ఇచ్చారు ముప్పై ఒకటి ఐ హ్యాడ్ మై బ్యాగ్ లాక్డ్ నేను నా బ్యాగ్ తాళం పెట్టించుకున్నాను ముప్పై రెండు డిడ్ హీ హ్యావ్ ద ప్రాజెక్ట్ కంప్లీటెడ్ అతను ప్రాజెక్ట్ పూర్తి చేయించుకున్నారా ముప్పై మూడు షీ హడ్ ది ఇన్విటేషన్ కార్డ్స్ సెంట్ ఆమె ఆహ్వాన కార్డులు పంపించారు ముప్పై నాలుగు ఐ డిడ్ నాట్ హవ్ మై రూమ్ పెయింటెడ్ నేను గది పెయింట్ చేయించలేదు ముప్పై ఐదు మై ఫాదర్ హెడ్ ద లోన్ మోడ్ నాన్న లాన్మో చేసినారు ముప్పై ఆరు డిడ్ యూ హ్యావ్ ద కా ఫిక్స్డ్ మీరు కారు మరమ్మత్తు చేసుకున్నారా ముప్పై ఏడు ఐ హ్యాడ్ మై సర్టిఫికెట్ వెరిఫైడ్ నేను సర్టిఫికేట్ వెరిఫై చేయించుకున్నాను ముప్పై ఎనిమిది షీ హెడ్ ఫుడ్ డెలివర్డ్ ఆమె ఆహారాన్ని డెలివరీ చేసించారు ముప్పై తొమ్మిది ఐ డిడ్ నాట్ హవ్ మై ఫోన్ రిపేర్డ్ నేను ఫోన్ దిద్దించలేదు నలభై డిడ్ ది హ్యావ్ ద హాల్ డెకరేటెడ్ వారు హాల్ అలంకరించారా గెట్ కన్విన్స్ ఆ మేనేజ్ టు డూ నలభై ఒకటి ఐ గోట్ హిమ్ టు హెల్ప్ మీ నేను అతనిని సహాయం చేయమని ఒప్పించాను నలభై రెండు She got her brother to cook. ఆమె తన అన్నతో వంట చేయమని ఒప్పించుకుంది నలభై మూడు ది గాట్ ద స్టూడెంట్స్ టు క్లీన్ ద క్లాస్రూమ్ వారు విద్యార్థులను రూమ్ శుభ్రం చేయమని ఒప్పించుకున్నారు నలభై నాలుగు ఐ డిడ్ నాట్ గెట్ ఇన్ టు ఎక్స్ప్లెయిన్ నేను అతనిని వివరించమని ఒప్పించలేదు నలభై ఐదు డిడ్ యూ గెట్ join the group? మీరు ఆమెను గ్రూప్లో చేరమని ఒప్పించారా నలభై ఆరు హీ ఘాట్ ద మెకానిక్ టు రిపేర్ ద బైక్ అతను మెకానిక్ ను బైక్ దిద్దమని ఒప్పించాడు నలభై ఏడు ఐ గాట్ మై ఫ్రెండ్ టు రైడ్ ద రిపోర్ట్ నేను నా స్నేహితుని రిపోర్ట్ రాయమని ఒప్పించాను నలభై ఎనిమిది షీ డెడ్ నాట్ గెట్ హ టీచర్ టు ఎక్స్టెండ్ ద డెడ్ లైన్ ఆమె టీచర్ను డెడ్లైన్ పొడిగించమని ఒప్పించలేదు నలభై తొమ్మిది డిడ్ ది గెట్ ద ప్లంబర్ టు ఫిక్స్ ద ట్యాక్ వారు ప్లంబర్ను ట్యాప్ సరిచేయమని ఒప్పించారా యాభై వి గాట్ షెఫ్ టు ప్రిపేర్ అ స్పెషల్ డిష్ మేము చెఫ్ను ప్రత్యేక వంట తయారు చేయమని ఒప్పించాము యాభై ఒకటి ఐ గాట్ హిమ్ టు డ్రైవ్ మీ హోమ్ నేను అతనిని నన్ను ఇంటికి తీసుకెళ్లమని ఒప్పించాను యాభై రెండు షీ గాట్ హర్ ఫ్రెండ్ టు జాయిన్ ద క్లాస్ ఆమె తన స్నేహితుని క్లాస్లో చేరమని ఒప్పించుకుంది యాభై మూడు హీ డి నాట్ గెట్ ద టీచర్ టు ఎక్స్ప్లెయిన్ అతను టీచర్ను వివరించమని ఒప్పించలేదు యాభై నాలుగు డిడ్ యూ గెట్ యువర్ బ్రదర్ టు హెల్ప్ మీరు మీ అన్నను సహాయం చేయమని ఒప్పించారా యాభై ఐదు ఐ గాట్ మై పేరెంట్స్ టు అగ్రీ నేను తల్లిదండ్రులను అంగీకరించమని ఒప్పించాను యాభై ఆరు షీ ాట్ ద కిడ్స్ టు క్లీన్ ద పాక్ ఆమె పిల్లలను పార్క్ శుభ్రం చేయమని ఒప్పించుకుంది యాభై ఏడు దే డిడ్ నాట్ గెట్ ద స్టూడెంట్స్ టు పర్టిసపేట్ వారు విద్యార్థులను పాల్గొనమని ఒప్పించలేదు యాభై ఎనిమిది డిడ్ హీ గెట్ ద టీమ్ టు సబ్మిట్ ద ప్రాజెక్ట్ అతను ను ప్రాజెక్ట్ సమర్పించమని ఒప్పించాడా యాభై తొమ్మిది ఐ గాట్ మై ఫ్రెండ్ టు హెల్ప్ సెండ్ ద మెయిల్స్ నేను నా స్నేహితుని మెయిల్స్ పంపడంలో సహాయం చేయమని ఒప్పించాను అరవై షీ గోట్ కాలీగ్ టు ఫినిష్ ద టాస్క్ ఆమె తన సహచరుడిని పని పూర్తి చేయమని ఒప్పించుకుంది లెట్ పమిషన్ అరవై ఒకటి మై పేరెంట్స్ లెట్ మీ అవుట్ నా తల్లిదండ్రులు నన్ను బయటకు వెళ్లనిచ్చారు అరవై రెండు షీ లెట్ హ ప్లే ఆమె తన కుమారుడిని ఆడనిచ్చింది అరవై మూడు హీ లెట్ మే ట్రై అగైన్ అతను నన్ను మళ్లీ ప్రయత్నించనిచ్చాడు అరవై నాలుగు ఐ డిడ్ నాట్ లెట్ హిమ్ బోరో మై బుక్ నేను అతనికి నా పుస్తకం తీసుకెళ్లనిచ్చలేదు అరవై ఐదు డిడ్ యూ లెట్ దెమ్ స్టే మీరు వారిని ఉండనిచ్చారా అరవై ఆరు వీ లెట్ ద చిల్డ్రన్ యూజ్ ద ప్లేగ్రౌండ్ మేము పిల్లలను ప్లేగ్రౌండ్ వాడనిచ్చాము అరవై ఏడు షీ లెట్ మే టేక్ పెన్ ఆమె నన్ను తన పెన్ తీసుకోవడానికి అనుమతించింది అరవై ఎనిమిది హీ డి నాట్ లెట్ మే ఎంటర్ అతను నన్ను ప్రవేశించనిచ్చలేదు అరవై తొమ్మిది డిడ్ ది లెట్ యూ వాచ్ టీవీ వారు నిన్ను టీవీ చూడనిచ్చారా డెబ్బై ఐ లెట్ మై ఫ్రెండ్ బోరో మై బైక్ నేను నా స్నేహితుని బైక్ తీసుకెళ్లనిచ్చాను డెబ్బై ఒకటి షీ లెట్ హర్ డాటర్ చూస్ ద డ్రెస్ ఆమె తన కుమార్తెకి బట్ట ఎంచుకునేందుకు అనుమతించింది డెబ్బై రెండు హీ లెట్ ద స్టూడెంట్స్ లీవ్ ఓలీ అతను విద్యార్థులను ముందుగానే వెళ్ళనిచ్చాడు డెబ్బై మూడు ఐ డిడ్ నాట్ లెట్ హిమ్ సెట్ దే నేను అతనిని అక్కడ కూర్చోవడానికి అనుమతించలేదు డెబ్బై నాలుగు డిడ్ యు టీచర్ లెట్ యుర్ గో హోమ్ ఓలీ మీ టీచర్ నిన్ను త్వరగా ఇంటికి వెళ్లనిచ్చారా డెబ్బై ఐదు వీ లెట్ ద గెస్ట్స్ యూజ్ ద హాల్ మేము అతిథులను హాల్ వాడనిచ్చాము డెబ్బై ఆరు షీ లెట్ మీ జాయిన్ ద క్లాస్ ఆమె నన్ను క్లాస్లో చేరనిచ్చింది డెబ్బై ఏడు హీ డిడ్ నాట్ లెట్ ద చిల్డ్రన్ ప్లే ఔట్సైడ్ అతను పిల్లలు బయట ఆడనిచ్చాడు డెబ్బై ఎనిమిది డిడ్ యూ పేరెంట్స్ లెట్ యూ వాచ్ ద మూవీ మీ తల్లిదండ్రులు నిన్ను సినిమా చూడనిచ్చారా డెబ్బై తొమ్మిది ఐ లెట్ మై బ్రదర్ డ్రైవ్ మై కార్ నేను నా అన్నను నా కారు నడపనిచ్చాను ఎనభై షీ లెట్ హ ఫ్రెండ్ బోరో ద పెన్ ఆమె తన స్నేహితుడికి పెన్ తీసుకెళ్లనిచ్చింది హెల్ప్ మరియు కాజ్ అసిస్ట్ ద రిజల్ట్ ఆర్ అమోషన్ ఎనభై ఒకటి షీ హెల్ప్ మీ కుక్ డిన్నర్ ఆమె నన్ను రాత్రి భోజనం వండడంలో సహాయం చేసింది ఎనభై రెండు మై ఫాదర్ హెల్ప్ మీ స్టడీ నాన్న నన్ను చదవడంలో సహాయం చేశారు ఎనభై మూడు ఐ హెల్ప్ మై ఫ్రెండ్ క్లీన్ ద రూమ్ నేను నా స్నేహితుడి గది శుభ్రం చేయడంలో సహాయం చేశాను ఎనభై నాలుగు ది హెల్ప్ హస్ డెకరేట్ ద హాల్ వారు మాకు హాల్ అలంకరించడంలో సహాయం చేశారు ఎనభై ఐదు హీ డిడ్ నాట్ హెల్ప్ మే విత్ హోంవర్క్ అతను హోంవర్క్ లో సహాయం చేయలేదు ఎనభై ఆరు డిడ్ షీ హెల్ప్ యూ ఫినిష్ ద ప్రాజెక్ట్ ఆమె నిన్ను ప్రాజెక్ట్ పూర్తి చేయడంలో సహాయపడిందా ఎనభై ఏడు ఐ హెల్ప్ మై బ్రదర్ రిపేర్ ద బైక్ నేను నా అన్నకు బైక్ దిద్దడంలో సహాయం చేశాను ఎనభై ఎనిమిది షీ హెల్ప్ ఆర్గనైజ్ ద పార్టీ ఆమె పార్టీ ఏర్పాటు చేయడంలో సహాయం చేసింది ఎనభై తొమ్మిది దే డిడ్ నాట్ హెల్ప్ మీ క్యారీ ద బాక్సస్ వారు బాక్సులు తీసుకెళ్లడంలో సహాయం చేయలేదు తొంభై డిడ్ హీ హెల్ప్ యూ క్లీన్ ద కార్ అతను నిన్ను కారు శుభ్రం చేయడంలో సహాయపడా తొంభై ఒకటి ద రెయిన్ కాజ్ ద రూఫ్ టు లీక్ వర్షం వల్ల పైకప్పు ఊడిపోయింది తొంభై రెండు హ వర్డ్స్ కాస్ మీట్ అ స్మైల్ ఆమె మాటలు నన్ను నవ్వేలా చేశాయి తొంభై మూడు హిస్ మిస్టేక్ కాజ్ ద బిగ్ ప్రాబ్లం అతని పొరపాటు పెద్ద సమస్యకు కారణమైంది తొంభై నాలుగు ద మూవీ కాజ్ క్రై ఆ సినిమా నన్ను ఏడిపించింది తొంభై ఐదు ద లౌడ్ సౌండ్ కాస్ట్ ఇన్ టు వేకప్ గట్టిగ శబ్దం వలన అతను లేచాడు తొంభై ఆరు ఐ డిడ్ నాట్ కాజ్ ఎనీ ట్రబుల్ నేను ఎలాంటి సమస్య సృష్టించలేదు తొంభై ఏడు డిడ్ ద డిలీ కాజ్ యు టు మిస్ ద బస్ ఆలస్యం వలన మీరు బస్ మిస్ చేశారా తొంభై ఎనిమిది ద టీచర్స్ అడ్వైస్ కాజ్ మీ టు థింక్ కేర్ఫులీ టీచర్ సలహా వలన నేను జాగ్రత్తగా ఆలోచించాను తొంభై తొమ్మిది హిస్ వర్డ్స్ డిడ్ నాట్ కాజ్ మీ టు వరీ అతని మాటలు నన్ను ఆందోళన చెందించలేదు వంద డిడ్ ద రెయిన్ కాజ్ ద మ్యాచ్ టు బీ క్యాన్సల్డ్ వర్షం వలన మ్యాచ్ రద్దు అయ్యిందా